ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. జీవితంలో అనుకోకుండా వచ్చే సమస్యల నుంచి బయటపడాలంటే ఎలాంటి పరిహారాలు పాటించాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఒక్కొక్కసారి జీవితంలో అన్ఎక్స్పెక్టెడ్గా ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. హఠాత్తుగా ఊహించని విధంగా ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. అనుకోకుండా వచ్చే సమస్యలకు వెంటనే పరిష్కారం లభించాలంటే పరిహార శాస్త్రంలో చెప్పిన కొన్ని పరిహారాలు పాటించాలి. మీకు ఎప్పుడైనా సరే ఊహించని ఆపద ఎదురైతే, ఊహించని సమస్య ఎదురైతే, అనుకోకుండా ఒక ఇబ్బంది వస్తే వెంటనే కుక్కకు బ్రెడ్ వేయండి. బ్రెడ్ మీద ఒక బొట్టు నువ్వుల నూనె రాసి కుక్కకు ఆ బ్రెడ్ ఆహారంగా వేస్తే మీ సమస్యకు వెంటనే ఒక పరిష్కారం మార్గం కనిపిస్తుంది. అలాగే అనుకోకుండా మీకేమైనా సమస్యలు వస్తే, అన్ఎక్స్పెక్టెడ్గా ప్రాబ్లమ్స్ వస్తే అలాంటప్పుడు మంగళవారం పూట నానబెట్టిన ఉలవల ఆవుకి తినిపించండి. అప్పుడు ఆ సమస్యకు ఒక చక్కటి పరిష్కార మార్గం మీకు తొందర్లో కనిపిస్తుంది. అలాగే ఊహించని సమస్యలు వచ్చినప్పుడు అది ఏ సమస్య అయినా కానీ, డబ్బు పరంగా గాని, వివాహపరంగా గాని, సంతాన పరంగా గాని, అప్పుల వల్ల గాని, మొండి బకీల వల్ల గాని, కోర్టు కేసుల వల్ల గాని, ఎప్పుడైనా సరే మీరు ఊహించని విధంగా అనుకోకుండా ఒక సమస్య వస్తే ఆ సమస్య నుంచి బయట పడాలంటే వెంటనే మీ ఇంట్లో ఉన్న గణపతి విగ్రహానికి గాని గణపతి ఫోటో గాని సింధూరంతో బొట్లు పెట్టండి. ఆంజనేయ స్వామి పూజకు సింధూరం ఉపయోగిస్తారు. అయితే ఆ సింధూరని తడిపి గణపతి ఫోటో గాని గణపతి విగ్రహానికి గాని ఆ తడి సింధూరంతో బొట్లు పెట్టి ఆ గణపతికి ఎర్ర పుష్పాలు ఉంచి నమస్కారం చేసుకుంటే అనుకోకుండా వచ్చే సమస్య నుంచి తొందరగా బయటపడవచ్చు. ఒక చక్కటి పరిష్కార మార్గం లభిస్తుంది. అలాగే మీరు ఊహించని విధంగా ఒక సమస్య వస్తే ఆ సమస్యకు వెంటనే ఒక పరిష్కార మార్గం కనిపించాలంటే ఓం రామ్ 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 కష్టం స్వాహ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు చదవండి. కలియుగంలోని శక్తివంతమైనటువంటి మంత్రం ఇది. ఎంత భయంకరమైన సమస్య అయినా రానివ్వండి, ఎంత తీవ్రమైన సమస్య అయినా రానివ్వండి, అది దేనికి సంబంధించిన సమస్య అయినా కానివ్వండి, ఒక సమస్య వచ్చింది ఓం రామ్ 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 కష్టం స్వాహ నూట ఎనిమిది సార్లు ఈ మంత్రం చదువుకోండి. పాయింట్ ఒకటి సున్నా ఎనిమిది సార్లు పూర్తయిన వెంటనే తొందరగా ఆ సమస్యకు ఒక చక్కటి పరిష్కార మార్గం మీకు కనిపిస్తుందని మంత్రశాస్త్రంలో మనకు చెప్పడం జరిగింది. అలాగే సమస్యలు వచ్చినప్పుడు ఆ సమస్యల నుంచి తొందరగా బయటపడటానికి రావి చెట్టు దగ్గరకు వెళ్ళి శ్రీరామ జయ రామ జయ జయ రామ అనుకోండి.
శ్రీరామ జయ రామ జయ జయ రామ అని రావి చెట్టు కింద కూర్చొని పదకొండు సార్లు చెప్పుకొని వెళ్ళండి. అలా చేస్తే కూడా సమస్యలకు మీకు చక్కటి పరిష్కార మార్గం వస్తుంది. అసలు రోజు పని మీద బయటకు వెళ్ళేటప్పుడు గుమ్మం దాటి బయటికి వెళ్తూ నారాయణ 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 అని మూడుసార్లు నారాయణ చెప్పుకోండి. చాలా వరకు మీకు సమస్యలు అనేవి రానే రావని మనకు పరిహార శాస్త్రంలో చెప్పడం జరిగింది. అలాగే ఎప్పుడైనా సరే మీకు సమస్యలు బాగా ఎక్కువగా వస్తూ ఉన్నట్లయితే ఆ సమస్యలు రాకుండా ఉండాలన్న, అలాగే మీరు అనుకున్న పనులు తొందరగా పూర్తి అవ్వాలన్న మీకు దగ్గరలో ఆవు పేడ కనిపిస్తే ఆవు పేడలో ఒక నిమ్మకాయ ఉంచి దానిమీద కొద్దిగా సింధూరం జల్లి మీ సమస్య చెప్పుకోండి. మీరు ఏ పని మీద వెళ్తున్నారు అని చెప్పుకోండి. మీ సమస్య పోతుంది. అలాగే మీరు అనుకున్న పని ఎలాంటి ఆటంకాలు లేకుండా సులభంగా పూర్తవుతుంది. ఆవు పేడ మీద నిమ్మకాయ పెట్టడం, దానిమీద కొద్దిగా సింధూరం చల్లడం, మీ సమస్య గాని మీ పరిహారం గాని చెప్పుకొని అక్కడి నుంచి వెళ్లడం చేయండి. ఖచ్చితంగా మీకు శుభ ఫలితాలు కలుగుతాయి. కాబట్టి అనుకోకుండా వచ్చే సమస్యల నుంచి బయటపడాలంటే ఈ పరిహారాలు పాటించండి. అద్భుతమైన శుభ ఫలితాలు సిద్ధింప చేసుకోండి.